హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని, మీరు చూస్తున్నారు please save farmers YouTube channel. Friends, మనం పోయిన సంవత్సరం దీనికైతే మందు పిస్టన్ అయితే బిగించాం కదా. దీన్ని బిగించిన తర్వాత మనం మందు కొట్టేటప్పుడు వేరే డ్రమ్ము 10 mm పైప్ అనేది వేరే ఫార్మర్ దగ్గర తీసుకుని అయితే ఉపయోగించాము. ఆ తర్వాత ఆ ఫార్మర్ దాన్ని తీసుకుపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ సైజ్ అనేది చాలా పెద్దగా ఉంది చూడండి. క్లాంప్, ఈ క్లాంప్ మనకి జనరల్గా ట్రాక్టర్ HTP స్ప్రేయర్లకి పెద్ద సైజ్ అయితే ఉంటుంది. కాకపోతే మన దగ్గర హోస్ పైప్ అనేది 8.5 హోస్ పైప్ అయితే ఉంది. మీకు ఆ హోస్ పైప్ కూడా చూపిస్తారండి. ఇది మనం కిసాన్ చాయిస్ KC 1000 అనే పవర్ వీడర్ అయితే కొన్నాము. మీ అందరికి మనకి మన ఛానల్లో వీడియో తెలుసు, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు పాత వ్యూవర్స్కి అయితే. అప్పుడు నేను దానికి స్ప్రేయర్ కొందామని ఆలోచనతో అడ్వాన్స్గా ఇదైతే తీసుకున్నాను అనమాట. దీని మీ సైజ్ చూస్తే చూడొచ్చు మీరు, 8.5 mm ఉంటుంది. చూడండి, 8.5 ఉంటుంది. జనరల్గా ట్రాక్టర్ స్ప్రేయర్లకి ఏం చేస్తామంటే 10 mm వాడతారు. ఎందుకంటే అది ప్రెజర్ హెవీ ఉంటుంది కాబట్టి థిక్నెస్ బాగుండాలని చెప్పి 10 mm అయితే వాడతారనమాట. కాకపోతే నేను ఆల్రెడీ కొనేసాను. ఇలా ఎవరన్నా ఎటువంటి వేడర్స్ కానీ పెట్రోల్ పైపులకి, పెట్రోల్ పంపులకి హోస్ పైప్ వాడతారు కొంతమంది ఫార్మర్స్. అటువంటి వాళ్ళు ఎవరన్నా కొన్న తర్వాత ఇలా అప్గ్రేడ్ అయినప్పుడు ఈ హోస్ పైపు మార్చకుండా దీన్నే మనం ట్రాక్టర్ కనెక్ట్ చేసుకుని ఎలా ఉపయోగించాలనేది ఈ వీడియో కాన్సెప్ట్ అనమాట. మన దగ్గర ఇది 100 మీటర్స్ ఉందండి మొత్తం, అంటే సుమారు 350 ఫీట్ల పైన అయితే ఉంది. నేను వేటర్ కోసం అని కొన్నాను, కాకపోతే వేటర్కి లేకుండా డైరెక్ట్ మనం ట్రాక్టర్కే HTP sprayer బిగించుకోవడం జరిగింది. నా దగ్గర చూడొచ్చు మీకు ఇటాలియన్ 300 mm ఇటాలియన్ గన్ ఉంది, రెగ్యులర్ గన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నిటితో కూడా దీన్ని ఉపయోగించి అయితే చూద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి మనం అనుకుంటే మీకు చాలా క్లియర్గా చూపిస్తారండి. ఇక్కడ మీరు ఈ సైజు మనం ఈ ట్రాక్టర్లో సెట్ అవ్వాలంటే సెట్ అవ్వదు. చూడొచ్చు మీరు, అసలు కనీసం దానికి దీనికి అసలు కంపారిజనే లేదు. చూడండి, ఇది హెవీ ఉంది. మనకి 3 గన్స్ పెట్టుకోవచ్చు దీంట్లో. ఇవన్నీ గన్స్ పెట్టుకున్నాయి అనమాట, 3 పెట్టుకోవచ్చు. ఇది అసలు సరిపోవడం లేదు. దానికని చెప్పి చాలా సింపుల్గా మనం చిన్న కనెక్టర్ అయితే తీసుకున్నాం అనమాట. ఇది మనకి టేప్, ఇది ఇందులో థ్రెడ్డింగ్ స్లిప్ అవ్వకుండా ఉండడానికి, లీకేజ్ లేకుండా ఉండడానికి టేప్ అనమాట. ఈ కనెక్టర్స్ అయితే తీసుకున్నాం. ఈ 2 మోడల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇదైతే కప్లింగ్, ఇదైతే కప్లింగ్ అని మనకి ఇన్నర్ థ్రెడ్, లోపల థ్రెడ్ వచ్చిన దానికేమో ఇది ఉపయోగపడుతుంది పైపు, హోస్ పైపు. లోపల థ్రెడ్ లేకుండా బయట థ్రెడ్ ఉందంటే ఇదే డైరెక్ట్ సరిపోతుంది అనమాట. ఇది సైజు కన్వర్ట్ చేస్తుంది చూడండి, మన 8.5 mmకి ఇది కన్వర్ట్ చేస్తుంది. సింపుల్గా దీన్ని మనం ఇక్కడ బిగించుకోవాలి. చూడండి మీరు, ఇది బిగించుకున్నప్పుడు నేను చూడండి మీకు ఇందాక చూపించిన అదే హోస్ పైపును మనం డైరెక్ట్ దీనికి ఉపయోగించుకోవచ్చు. చూడండి, మనం ఈ విధంగా మనం టైట్ చేసుకున్నప్పుడు 8.5తో మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఇది చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ఉపయోగించుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఇది బిగించిన తర్వాత చాలామంది ఫార్మర్స్కి కొంచెం ఆల్రెడీ డౌట్ రావచ్చు, ఇది చాలా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది కదా, మరి ఇంత చిన్న పైపుకి వేస్తే పైప్ పగిలిపోతుందేమో అని అనుకోవచ్చు. దీనికి మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రిటర్న్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది కదా, ఈ రిటర్న్ అనేది ఈ ప్రెజర్ మీటర్లో మనం చెక్ చేసుకుని ఎంతవరకు మనకు ప్రెజర్ అవుట్పుట్ సరిపోతుందో మనం చూసుకుని రిటర్న్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. అంటే మందు అనేది మళ్ళీ రివర్స్లో మనకి డ్రమ్ములోకి ఎక్కువ వెళ్ళిపోయేటట్టు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు దీని ప్రెజర్ మనకి దీని మీద ఎటువంటి ఎఫెక్ట్ అయితే జరగదు. ఇది ఆల్రెడీ చాలా క్వాలిటీ ఉంటుంది, చూడొచ్చు మీరు, చాలా క్వాలిటీగానే ఉంది, అంత ఈజీగా ఉన్నదైతే ఏమీ కాదు. మనకి మన కూరగాయల తోటకు సరిపోద్ది. ఇది మీకు అంతా ఫిట్ అయిన తర్వాత మీకు స్ప్రే చేసేటప్పుడు కూడా చూపిస్తాను ఎంతవరకు స్ప్రే అవుతుంది, దాని పవర్ ఎలా వస్తుంది అనేది. అటు ఇటాలియన్ గన్తో చూపిస్తాను, రెగ్యులర్ గన్తో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇక్కడ చూస్తే మనం టెఫ్లాన్ టేప్ ఇచ్చి దీన్ని లీకేజ్ లేకుండా ఫుల్గా టైట్ చేసుకోవాలి. ఆ పని అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు చూడొచ్చు మీరు, నార్మల్ ప్రెజర్ చాలా తక్కువ అండి. 2 పాయింట్స్ ఎక్సలేటర్తో మనం దీన్ని ఉపయోగిస్తున్నాము. చాలా నేను ఊహించిన దానికన్నా చాలా బాగా అయితే వస్తుంది ప్రెజర్, మీరు చూడొచ్చు. ఇది మనం పెట్రోల్ పంపుకు వాడే గన్ అండి. అదే హెవీ గన్స్ కూడా ఉంటాయి, వాటిని వేసుకుంటే ఇంకా ప్రెజర్ అనేది బాగా ఇంక్రీజ్ అయితే అవుతుంది. మీకు టూ సైడ్ కూడా చూపిస్తాను, మా బీర తోటలో కూడా కొట్టడం అయితే చూపిస్తాను. చాలా బాగుంది చూడండి. మీకు ట్రాక్టర్ మీద కూడా అక్కడ ఏమాత్రం లోడ్ లేదు, నార్మల్ ఆర్పిఎం మీదనే వస్తుంది. ప్రెజర్ సూపర్ వస్తుంది, సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువ ఉన్న మందు వేస్ట్ అవడం తప్ప ఉపయోగం అయితే ఏమీ ఉండదు ఫ్రెండ్స్. మనకి ఎంతవరకు అవసరం ఉందంటే అంత ఉపయోగించుకోవడం మంచిది. పెట్రోల్ పంపు కన్నా ట్రాక్టర్ స్ప్రే ఉపయోగించినప్పుడు మందు అనేది కాస్త ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇది చూడండి, మన తోటలో కొడుతున్నాము. ఇది వరకు దానితో పంపులలో మోసి పైపు పందిరి తగిలేసి రకరకాల ఇబ్బందులు పడేవాడిని. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. Thank you.